అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకులు విజీ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సుధీర్ సింగ్ ఠాకూర్, శిల్పరాజ్ అన్న వాళ్ళు కూడా షకీల్ అన్నకు గట్టిగా చప్పట్లతో. సురేష్ అన్న వచ్చిన ఎంపీ గారు. మరి సేపట్లో మన ప్రియతమ నాయకులు ఎంపీ మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా
ప్లీజ్ దయచేసి మన వాళ్ళందరూ కూడా కింద ఉండాలా. అతిథులకు ముందు మనము స్థానాలు ఇద్దాము.
వార్డు ఇన్ఛార్జీలు మనం ప్రకటించిన వాళ్ళందరూ వార్డు ఇన్ఛార్జీలు అందరూ వేదికపైకి రావాలి. సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మన విగ్రహాలుగా విచ్చేసిన వాళ్ళందరూ వచ్చారు కాబట్టి సభా పెద్ద ఎత్తున తరలి వచ్చిన మైనార్టీ సోదరులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మాలిక్ బాబా, దయచేసి అందరూ బయట మాలిక్ బాబా లీడర్ జీవనన్న గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆర్మూర్ పట్టణంలోని బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలివచ్చిన సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం.
సోదరులు స్పీకర్ రవీందర్ గారు, కిరణ్ గారు, మహేందర్ అడ్వకేట్ గారు, గంగామోహన్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి తోటి పార్టీ నాయకులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, ఎవరైనా సర్పంచులు వచ్చుంటే కూడా సర్పంచులకు, మా ముందు కూర్చున్నటువంటి పార్టీ నాయకులకు, ఈ 36 డివిజన్ల నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, సోదరులకు, సోదరులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ నా నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ ఎన్నికలు నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఇప్పటికే రిజర్వేషన్లు కూడా, వార్డు రిజర్వేషన్లు కూడా మారినాయి. ఇక్కడ ఉన్నటువంటి 36 వార్డులలో గతంలో చూసినట్టుంటే బీఆర్ఎస్ పార్టీ 23 స్థానాలు గెలిచింది. కాంగ్రెస్ కేవలం ఒకటే స్థానం గెలిచింది గతంలో. బీజేపీ ఒక 6 స్థానాలు గెలిచింది. 23 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ కూడా మనమే ఎన్నుకోవడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎన్నికల్లో గెలుపు ఓటమి అనేది సహజం. 2 సార్లు తెలంగాణ తెచ్చిన నేతగా 14 సంవత్సరాలు ఉద్యమం చేసి మన మాజీ ముఖ్యమంత్రి, మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉంది. దాదాపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాంతం అంతా కూడా నిర్లక్ష్యం కాబడి మన ప్రాంతానికి డబ్బులు ఇవ్వకుండా ఆంధ్ర ప్రాంతంకే డబ్బులు ఇచ్చి అక్కడ డెవలప్ చేసుకున్నారు. కానీ మన ప్రాంతం డెవలప్ కాలేదు. ఆ ఉద్దేశంతోనే మన కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో మన డబ్బులు మన పేద ప్రజానీకానికి, అట్టడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, రైతాంగానికి, ప్రజలకు పంచాలనే ఉద్దేశంతోనే ఆ రోజు 200 రూపాయలు పెంచాలంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలన తెలంగాణ రాకముందు ఉండే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.